మాకు పెళ్ళై 30 సంవత్సరాలు అవుతుంది. ఇన్ని సంవత్సరాల మీద ఎంతో సంతోషంగా జీవించాము. నా కూతురికి పెళ్లి నిశ్చయమైంది. మరి కొన్ని రోజుల్లో పెళ్లి ఉంది. పెళ్లి పనుల్లో ఉండగా నా భార్య ఒక్కసారిగా నాకు విడాకులు కావాలని పట్టుపట్టింది. నేను పిల్లలు ఆమెకు ఎంతో సాధ్యమైనంత వరకు కూడా సర్ది చెప్పడానికి ప్రయత్నించినా ఆమె మాతో గొడవపడి విడాకులు తీసుకొని మా ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయాక కేవలం నెల రోజులు కూడా గడవక ముందే ఆమె చనిపోయింది అన్న వార్త వచ్చింది. నేను అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు నా భార్య మృతదేహాన్ని చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే ఆ రోజు నేను అలసిపోయి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు పిల్లలు చాలా దిగులుగా కనిపించారు. నేను అలసటను పక్కన పెట్టి వారిని అడిగాను, ఏం జరిగింది, మీరు ఎందుకు ఇలా దిగులుగా ఉన్నారు అని. నా మాట వింటూనే వాళ్ళు కళ్ళల్లో నీళ్లు ఏడుస్తూ చెప్పారు, నాకు ఇద్దరే పిల్లలు, ఒకరు 24 సంవత్సరాల అమ్మాయి, మరొకరు 27 సంవత్సరాల కుమారుడు. చూడ్డానికి వాళ్ళు పెద్దవాళ్ళు అయినా అమ్మ చనిపోయిన వార్త వాళ్ళు మనసును పిండేస్తుంది. వాళ్ళు ఏడుస్తూ చెప్పారు, నాన్న అమ్మ ఇక లేరు అని. ఆ మాట వినగానే నేను ఎంతో షాక్ అయ్యాను. ఒక మూలన కూర్చున్నాను. 30 ఏళ్ల జీవితాన్ని ఆమెతో గడిపాను. ఆమె మరణ వార్త విని నాకు మైండ్ పనిచేయడం లేదు. నా కన్నీళ్లను తుడుచుకొని ఇద్దరి పిల్లల్ని గట్టిగా కౌగిలించుకున్నాను. ఆమె ఆఖరి రోజుల్లో ఎలా వ్యవహరించిందో నేను మరువలేదు. కానీ ఆమె మరణం నాకు ఒక పెద్ద దెబ్బ. నేను ఆ పిల్లలతో చెప్పాను, మనం అంత్యక్రియలకు తప్పకుండా వెళ్లాల్సిందే అని. కానీ నా మనసులో ఒకే ప్రశ్న మొదలవుతుంది, అసలు ఎందుకు ఆమె నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంది, ఎందుకు విడాకులు తీసుకుంది? విడాకుల తర్వాత కేవలం నెల రోజులే గడిచింది. అంతలోనే ఆమె ఈ లోకం వదిలేసి అసలు ఎందుకలా, అసలు ఏం జరిగింది అన్న ఆ ప్రశ్న నా మనసులో తిరుగుతూనే ఉన్నాయి. నా మనసు బాగా బాధగా ఉంది. బట్టలు మార్చుకుని కారులోకి కూర్చున్నాను. డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు కన్నీళ్లు రావడం మొదలైంది. అన్నీ గుర్తుకొస్తున్నాయి. నెల కిందట ఆమె చెప్పిన ఒక వింత కోరిక నాకు గుర్తుకు వచ్చింది. ఆ కోరిక చాలా గొడవల తర్వాత నేను అంగీకరించాల్సి వచ్చింది. అసలు ఆమె నన్ను ఎందుకు విడాకులను కోరింది, ఎందుకు వదిలి వెళ్ళిపోవాలనుకుంది? ఈ ఆలోచనలతోనే నేను ఆమె గారి ఇంటికి వెళ్ళాను. అక్కడ అడుగు పెట్టగానే అందరూ గట్టిగా ఏడుస్తూ ఆమెను పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు. ఆ మాటలు విని నేనైతే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మా మధ్య జరిగిన గొడవల గురించి అందరికీ తెలుసు. అయినా కూడా ఎవరూ ఆమెను తప్పు పట్టడం లేదు. అంతేకాదు, అందరూ కూడా ఆమె మంచితనాన్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు, గుర్తుకు తెచ్చుకుంటూ మాట్లాడుకుంటున్నారు. నేను అంత్యక్రియలలో పాల్గొన్నాను. అందరూ ఆమెను పొగడ్తలతో ప్రశంసిస్తున్నారు. అప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. మేమిద్దరం విడాకులు తీసుకున్నప్పుడు తన కుటుంబం వారే తనని విమర్శించారు. అటువంటిది ఇప్పుడు వాళ్ళే ఆమెను అంత పొగుడుతూ ఉండడంతో నేను విస్మయానికి గురయ్యాను. నేను నా భార్యను, అదే నా మాజీ భార్యను చూడ్డానికి అక్కడికి వెళ్ళగానే ఎవరో ఒక నా చేతికి ఒక వస్తువును అందించారు. ఆ వస్తువును చూసిన వెంటనే నాకు అసలు విషయం అర్థమైంది. ఆమె ఎందుకు నాతో అలా ప్రవర్తించిందో. అక్కడే కూర్చొని ఆ వస్తువును చూస్తూ ఏడుస్తూ ఉండిపోయాను.
ఇలా ఎలా జరిగింది అంటూ రోదిస్తూ ఉన్నాను. నాకు నా గతం గుర్తుకు వచ్చింది. నా జీవితంలో నాకు అత్యంత బాధాకరమైన విషయం మూడే మూడు. అవి నా తల్లిదండ్రుల మరణం అయితే, మూడవది నెల కిందట జరిగిన సంఘటనలు. అవి మర్చిపోకముందే ఇప్పుడు నాలుగవ సంఘటన నా భార్య చనిపోవడం. అక్కడే మిస్ చేసినాడు. ఇలా అన్ని సంఘటనలన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు చేసుకుంటూ ఉండిపోయాను. ఇప్పుడు నిజంగా ముందే ఉంది ఆమె అసలు నాకు విడాకులు ఎందుకు ఇచ్చింది, నిజంగా అందరూ మంచితనాన్ని ఎందుకు గుర్తుకు చేసుకుంటున్నారు అన్న ప్రశ్నలకి నాకు సమాధానం దొరికింది. నిజం తెలిసిన తర్వాత నా గుండె వేగంగా కొట్టుకోసాగింది. మోకాలపై కూర్చొని ఏడుస్తూ వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ ఆమెతో గడిపిన క్షణాలను తలుచుకుంటూ మునిగిపోయాను. నేను 12 సంవత్సరాల వయసులో ఉండగానే మా నాన్నగారు చనిపోయారు. అమ్మ నన్ను ఇంటిని చూసుకోవడం మొదలుపెట్టింది. కానీ నాన్న ఉన్నట్లు మా జీవితం ఇప్పుడు లేదు. సంతోషాలు ఎలాగో లేవు. కనీసం నాన్న ఉన్నప్పుడు అందిన సౌకర్యాలు కూడా ఏమీ అందడం లేదు. దాంతో నేను చదువు మానేశాను. ఒక బిస్కెట్ కంపెనీలో పనిచేయడం ప్రారంభించాను. నాకు నెలకు వచ్చే జీతం తక్కువే, కానీ మా ఇంటికి అది సరిపోయేది. అమ్మ కూడా కూలి పనికి వెళ్ళేది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ వచ్చే సంపాదన సరిపోక ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ అమ్మ ఎప్పుడూ ఓర్పుతో ఉండేది. వాటితోనే ఇంటిని గడుపుతూ ఉండేది. రోజులు గడిచాయి. నా పనిని గుర్తించిన యజమాని నాకు కాస్త పై పదవిని అప్పగించాడు. దాంతో నాకు జీతం పెరిగింది. ఈ విషయం మా అమ్మకి చెప్పిన వెంటనే అమ్మ సంతోషించింది. నాకు ఇద్దరు చెల్లెళ్ళున్నారు. వారిని చదివించి పెళ్ళిళ్ళు చేయాల్సిన బాధ్యత నాపై ఉంది. అమ్మ చెప్పింది, అప్పుడు మనం డబ్బుని చాలా తక్కువగా ఖర్చు చేసుకుంటూ పొదుపుగా వాడుకోవాలి. మిగిలిన డబ్బులని పొదుపు చేయాలి. దాంతో మీ చెల్లెళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడతాయని చెప్పింది. ఆ విషయం నాకు బాగా నచ్చింది. అప్పటికి నా వయసు 16 సంవత్సరాలు. కానీ నా జీవితం నన్ను వయసు కంటే ముందే పెద్దవాడిని చేసింది. నేను అంతా నా వయసు కంటే ముందే అర్థం చేసుకోవడం ప్రారంభించాను. జీవితంలోని కష్టాలను, సుఖాలను, పొదుపు యొక్క ఆవశ్యకతను. నాకు చదువు అంటే చాలా ఇష్టం. దాంతో ఇప్పుడు నేను పని చేస్తూనే చదువుకోవడం ప్రారంభించాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు కంపెనీలో పనిచేసి ఆ తర్వాత ఇంటికి వచ్చాక ఖాళీ సమయం దొరికినప్పుడు చదువుతూ ఉండేవాడిని. అలా కష్టపడి చదివి నేను నా 10th class పూర్తి చేశాను. తర్వాత కాలేజీలో జాయిన్ అయ్యాను. అలా పని చేస్తూనే డిగ్రీ వరకు చదివాను. నా చదువు పెరుగుతున్న కొద్దీ నాకు జీతం కూడా పెరగడం మొదలైంది. నాకు వేరే దగ్గర మంచి పని దొరికింది. దాంతో జీతం బాగానే వస్తుంది. నేను ఇప్పుడు నన్ను నేను ఎలా మలుచుకున్నాను అంటే ఒక సక్సెస్ఫుల్ మనిషిగా మార్చుకున్నాను. దాంతో నేను నా ఇద్దరు చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేయగలిగే స్థితికి ఇలా ఇద్దరు పెళ్ళిళ్ళను చేశాను. ఒకరోజు మా అమ్మ నన్ను పిలిచింది.
బాబు, ఇప్పటి నుంచి అయితే మీ నాన్నగారు చనిపోయారో అప్పటి నుంచి ఇంటి బాధ్యతలను పూర్తిగా మొత్తం నీ భుజాలపైనే వేసుకొని ఎంతో కష్టం చేశావు. మీ ఇద్దరు చెల్లెలకు మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేశావు. ఇప్పుడు నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు నేను నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. అలా అమ్మ నాకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. ఆ విధంగా నా జీవితంలోకి అమృత నా జీవిత భాగస్వామిగా వచ్చింది. ఆమె చాలా మంచి వ్యక్తి. ఆమె రావడంతోనే ఇంటి బాధ్యతలను చూసుకుంది. మా అమ్మకి రెస్ట్ని కల్పించింది. అమ్మను తన తల్లిలాగే భావించేది. ఎప్పుడూ ఆమెను కూడా ఎంతో ప్రేమగా చూసుకునేది. నాతో కూడా చాలా బాగా ఉండేది. మా ఇద్దరి మధ్యలో అసలు గొడవలు అనేవి ఉండేవే కాదు. ఇంటి బాధ్యతలతో పాటు నా తల్లిని బాగా చూసుకునేది. అలాగే ఆడపడుచులను కూడా ఎంతో ప్రేమగా తన చెల్లెళ్ళలాగానే భావిస్తూ చూసేది. ఆమె బాగా చదువుకున్న అమ్మాయి. చదువుతో పాటు అనుకువ సంస్కారం కలది. ఎంతో ప్రేమగల వ్యక్తి. అందరినీ ప్రేమతో చూసేది. అందుకే తనంటే నాకు చాలా ఇష్టం. ఇంత మంచి భార్య దొరికింది, మా అమ్మని ఎంత బాగా చూసుకుంటుంది అని ఒకరోజు నా భార్య నాకు చెప్పింది, నేను తల్లిని కాబోతున్నాను అని. ఆ మాట వినగానే నేను ఆనందంతో ఉప్పొంగిపోయాను. అమ్మ కూడా ఎంతో సంతోషపడింది. మా ఇంట్లో మొదటగా కొడుకు జన్మించాడు. నేను ఎంతో సంతోషపడ్డాను. అమ్మ కూడా మనవడిని ఎత్తుకొని ఎంతో మురిసిపోతుంది, ఎంతో ప్రేమ చూపిస్తుంది. మా ఇల్లు ఒక ఆదర్శ గృహంగా మారిపోయింది. కానీ ఇప్పుడు అమ్మకు వయసు మీద పడింది. మోకాలు నొప్పులు ఎక్కువయ్యాయి. అమృత మరింతగా ఆమెకు సేవలు చేయడం మొదలుపెట్టింది. నాకు అమృతలో ఇదే గుణం చాలా నచ్చుతుంది. ఆమె ఎప్పుడూ అనేది, అమ్మ ఎవరికైనా అమ్మే, అమ్మ ఆమె మీ అమ్మ మా అమ్మ అని తేడా నాకు లేదు. పెద్దవాళ్లకు సహాయం చేసే అవకాశం ఆ దేవుడు నాకు కల్పించాడు. ఇంతకంటే పుణ్యం నాకు ఇంకేముంటుంది అత్తగారికి సేవ చేయడం కంటే అనేది. నేను ఎంతో సంతోషపడ్డాను. మా అమ్మతో అదే చెప్పాను, అమ్మ నువ్వు నేను ఏ జన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉంటామో అందుకే ఈ జన్మలో అమృత లాంటి కోడలు నీకు అలాగే నాకు భార్యగా వచ్చింది అనేవాడిని. భగవంతుడు మా జీవితంపై ఎంతో గొప్ప దయ చూపాడో నేను మాటల్లో చెప్పలేకపోయాను. నాకు జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు అమృత నాకు ఇప్పుడు ఎప్పుడు వెన్నంటే ఉండి సపోర్టుగా నిలిచేది. ఎంత కష్ట సమయం వచ్చినా నా పక్కనే నిలబడి నాకు మంచి చెడుల మధ్య తేడా చూపించి నాకు అండగా ఉండేది. మా పిల్లల పెంపకం కూడా ఆమె చేతిలోకి ఆదర్శవంతంగా వారిని తీర్చిదిద్దేలాగా వెళ్ళిపోయింది. ఆమెలో ఉన్న మంచి లక్షణాలను లెక్క పెడుతూ కూర్చుంటే ఆ లెక్క ఎప్పటికీ పూర్తవదేమో. ఆమె నిజంగానే ఒక గొప్ప గృహిణిగా మిగిలిపోయింది. ఒకరోజు అమ్మ ఆరోగ్యం చాలా క్షీణించింది. డాక్టర్ అమ్మకు పూర్తిగా బెడ్ రెస్ట్ చెప్పారు. ఆమె లేచి తన పనులు తాను కూడా చేసుకోలేని పరిస్థితి. అప్పుడు అమృత అన్ని బాధ్యతలు తీసుకుంది. అప్పుడు నేను చెప్పాను, నీకు సహాయంగా అమ్మని చూసుకోవడానికి ఒక నర్స్ని పెడతాను అని అంటూ. అప్పుడు ఆమె అంగీకరించలేదు. ఇంట్లో పెద్దవాళ్ళకి ఏదైనా అనారోగ్యం వస్తే వారిని ఇతరుల చేతికి అప్పగించడం ఎందుకు? మన ఇంట్లో మన పిల్లలకి అనారోగ్యం వస్తే దగ్గరుండి మనం ఎంతో ప్రేమగా చూసుకుంటూ అన్ని సేవలు చేస్తాం కదా. అలాగే తల్లిదండ్రులకు కూడా మనం అలాగే చేయాలి. ఇది మనకు భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప సేవా అవకాశం అన్నది.
ఆ మాటలు విని నేను ఎంతో ఆశ్చర్యపోయాను. అసలు నా భార్య ఈ కాలంలో పుట్టవలసినటువంటి మహిళేనా అని, ఆమె ఎంత గొప్ప మనసు ఉన్న వ్యక్తిత్వం అని ఆమెపై నాకు మరింత ప్రేమ పెరిగింది. అందులోనే రెండోసారి తల్లి కాబోతున్నా అన్న ఆనందాన్ని కూడా పొందింది. కానీ ఆ సంతోషాన్ని పక్కన పెట్టి మా అమ్మకి సేవ చేస్తూనే ఉన్నది. తన చివరి రోజుల్లో అమ్మ అమృతకు ఆశీర్వాదాలు ఇస్తూ, నీవు నీ మంచితనంతో ఈ ఇల్లుని ఒక్కసారిగా ఆదర్శ గృహంగా మార్చేశావు. ఎప్పుడూ నీకు దేవుడు ఏ కష్టాన్ని కలిగించకూడదు. నువ్వు నిండు నూరేళ్లు సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా ఆనందంగా గడపాలి అని దీవిస్తూ ఉండేది. అమ్మకు చివరి రోజుల్లో ఎక్కువగా నా భార్యతోనే బంధం పెరిగింది. ఆమె తన చివరి రోజుల్లో ఎక్కువగా నా భార్యతోనే గడిపేది, ఎక్కువగా మాట్లాడేది. నేను కొడుకుగా ఆమెకు ఎక్కువ సేవలు చేయలేకపోయాను. కానీ అమృత ఒక కోడలుగా అన్నీ తానే చూసుకుంది. అమ్మ చనిపోయినప్పుడు అందరికంటే ఎక్కువగా ఏడ్చింది అమృతానే. ఎందుకంటే ఆమె తనని తన సొంత తల్లిలాగా భావించింది. ఎంతో ప్రేమతో మెలిగింది. ఒకేసారి మా అమ్మ ఈ లోకాన్ని విడిచిపోవడం మాకు పెద్ద షాక్. ఆ సమయంలో నా భార్య కూడా చాలా డిప్రెషన్లోకి లోనైంది. లోపలే ఆలోచనలతో ఉండిపోయేది. నేను ఆమెకు ధైర్యం చెప్పాను, ఇది కాలచక్రం, దీన్ని మనం మార్చలేము అని. కాలంతో పాటు మనము పోవాలి. అమ్మ ఎక్కడున్నా మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటుంది అని చెప్పాను. ఆ సమయంలోనే మాకు రెండవ సంతానం పాప పుట్టింది. ఆమె పుట్టిన తర్వాత ఇక అమృత దృష్టి పాపకి మారింది. అంతకు ముందు ఆమె ఎప్పుడూ దిగులుగా మౌనంగా ఉండేది, ఏదో రోదిస్తూ అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు కొత్తగా జీవితంలోకి పాప రావడంతో ఆమెను చూసుకోవడంలో బిజీ అయిపోయింది. పిల్లల పెంపకంలో పూర్తిగా నిమగ్నమైంది. కాలం గడిచింది. మా పిల్లలు పెద్దవారు అయ్యారు. నేను కూడా మంచి ఉద్యోగంలో ఎదిగి మంచి స్థాయికి చేరుకున్నాను. జీవితం చాలా బాగుంది. పిల్లలను మంచి పాఠశాలలో చదివించాము. ఆ బాధ్యతలన్నింటినీ అమృతనే చూసుకున్నది. ఆమె ఒక మంచి జీవిత భాగస్వామిగా అని తాను నిరూపించుకుంది. పిల్లలు కాలేజీలో చదువుకున్నారు. చదువులు పూర్తి కావస్తూ ఉన్నాయి. మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. తర్వాత వారికి మంచి ఉద్యోగాలు వచ్చాయి. ఇక కూతురికి పెళ్లి చేయాలని పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నాము. ఒక గొప్పింటి మంచి మనుషులైన ఒక గొప్పింటి సంబంధం వచ్చింది. నా కూతురికి అన్నీ చూసుకొని కూతురికి కూడా నచ్చాక పెళ్లి నిశ్చయమైంది. పెళ్లి పనుల్లో మేము బిజీ అయిపోయాము. ఉన్నట్టుండి నా భార్యలో చాలా మార్పు వచ్చింది. ఆమె ఏదో ఆలోచనలో మునిగిపోయింది. నాతో ఎక్కువగా మాట్లాడేది కాదు. ఆమె కళ్ళల్లో తరచూ నీళ్లు ఉండేవి. నేను అడిగేవాడిని, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు అని. పిల్లలు అడిగేవారు, కానీ ఆమె ఏమీ చెప్పేది కాదు. కానీ కూతురు పెళ్లి పనుల్లో మాత్రం చురుకుగా పాల్గొన్నది. ఎంతో ప్రేమతో కూతురు పెళ్లిని చూసుకుంది. కూతురిని అత్తారింటికి పంపాక ఇంక తను ఎంతో మౌనంగా మారిపోయింది. ఆమె కళ్ళల్లో ఎప్పుడూ నీరు ఉంటుంది. అప్పుడు నేను అడిగాను, అమృత ఏమైంది?
నువ్వు ఎందుకు బాధగా ఉన్నావు? ఎన్నిసార్లు అడిగినా ఎందుకు చెప్పడం లేదు? నువ్వు ఎందుకు మౌనంగా ఉంటున్నావు? నీ బాధ ఏంటో నాకు చెప్పు. ఇంట్లో ప్రతి ఒక్కరికి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు లేని జీవితాన్ని మేము ఊహించుకోలేము. నువ్వు చాలా మౌనంగా ఉంటే నేను ఎలా ఉంటాను? నువ్వు ఈ విధంగా మౌనంగా ఉండడం వల్ల ఇంట్లోనే అందరం సభ్యులపై ఎంతో ప్రభావం ఉంటుంది అన్నాను. నా మాట విన్న తర్వాత ఆమెకు కొన్ని క్షణాలు నన్నే చూస్తూ ఉండిపోయింది. తర్వాత నెమ్మదిగా చిరునవ్వుతో చెప్పింది, నేను ఒకవేళ ఇంట్లో లేకపోతే ఇల్లు ఎలా నడుస్తుంది అని. ఆ మాట విని నేను షాక్ అయ్యాను. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంట్లో ఉండకపోవడం ఏంటి అని. అప్పుడు ఆమె చెప్పింది, సమయం వచ్చినప్పుడు అన్నీ మీకే అర్థమవుతాయని. ఆ సమయంలో నాకు ఒక నిజం అర్థమైంది. జీవితంలో అన్ని బాధ్యతలు ఆమె మీదే నేను వేసేశాను. అందుకే ఏమైనా ఒత్తిడికి గురవుతుందేమో అనిపించింది. అందుకే పిల్లలు అనుమతిని తీసుకొని ఆమెను ఉత్తర భారత ప్రాంతాలకు ట్రిప్కి తీసుకొని వెళ్ళామని ప్లాన్ చేశాము. కానీ ఈ విషయం విన్న వెంటనే అమృత కోపంగా, నాకు చెప్పకుండా ఇలాంటి డిసిషన్ మీరు ఎలా తీసుకుంటారు అన్నది. అదేంటి, నేను ఆఫీస్కి సెలవు తీసుకొని మనిద్దరం వెళ్దామనుకుంటే ఇలా మాట్లాడుతున్నావేంటి? ఎందుకు నీకు ఆరోగ్యం బాగోలేదా అని అడిగాను. అప్పుడు అలా చెప్పింది, లేదు, నాకు మీతో ఎక్కడికి రావడం ఇష్టం లేదు అని చెప్పింది. అలా చెప్తూ ఆమె ఒక డిమాండ్ కూడా పెట్టింది. ఆ మాట విన్న నేను మాత్రమే కాదు, మా పిల్లలు కూడా షాక్కి గురయ్యారు. మేమంతా ఆమెను అలా చూస్తూ మౌనంగా ఉండిపోయాం. ఆమె కూడా మమ్మల్ని చూసి ఏడ్చేసింది. ఏడుస్తూ ఆమె చెప్పిన ఆ విషయాన్ని విని మేము షాక్కి గురైపోయాం. షాక్లో నుండి తేరుకొని అడిగాను, ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని. అప్పుడు ఆమె చెప్పింది, ఈ 30 ఏళ్ల పెళ్లి జీవితంలో నేను ఎన్నో త్యాగాలు చేశాను. నా జీవితం అంతా ఇతరుల కోసం జీవించాను. ఇప్పుడు నాకు నా సొంత జీవితాన్ని జీవించాలనిపిస్తుంది. నా జీవితంలో ప్రతిరోజు ప్రతి క్షణం మీకే అర్పించాను. ఈ ఇంటిని తీర్చిదిద్దడంలో అర్పించాను. నా ప్రతి పనిలో మీకు తోడుగా ఇప్పుడు ఉండేవాణ్ణి. ఒకే ఒక్క చివరి కోరిక ఉంది, అది నువ్వు తీర్చాలి. ఇది నేను నీతో ఇన్నాళ్ళు గడిపిన జీవితానికి ఒక గిఫ్ట్ లాగా భావించి నాకు ఆ గిఫ్ట్ను నువ్వు విడాకులు ఇవ్వాలని. ఆ మాట విన్న వెంటనే కూర్చున్న చోట నుంచి కదలలేక ఉండిపోయాను. గంభీరంగా ఆమె వైపు నుంచి అన్నాను, అమృత, ఏమైనా పిచ్చి పట్టిందా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావని తెలుస్తుందా అన్నాను. ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నది, అవును, నాకు తెలుసు నేనేం మాట్లాడుతున్నానో. ఇక మీదట నేను మీతో ఉండడం ఇష్టం లేదు. నా జీవితం చాలా భారంగా ఉంది. ఇక్కడ ఉంటే ఎంతో బాధపడాల్సి వస్తుంది. నాకు నా జీవితంలో సంతోషంగా జీవించే హక్కు లేదా? ఇన్నాళ్ళు నా జీవితాన్ని మీకోసం అర్పించాను. ఇప్పుడు నా జీవితాన్ని నేను సంతోషంగా ఉండాలి అని గడపాలని అనుకుంటున్నాను. మొదట నీ కోసం, తర్వాత మీ అమ్మగారి కోసం, తర్వాత మళ్ళీ పిల్లలు, ఇప్పుడు అందరి కోసం. ఇలా అందరి కోసమే జీవించాను. నా కోసం అంటూ నేను జీవించలేదు. ఎప్పుడైనా కనీసం నా కోసం బ్రతకాలని ఉంది. అందుకోసమే మీరందరూ కలిసి నాకు దూరంగా ఉండండి, నాకు విడాకులు ఇవ్వు అని చెప్పింది. అప్పుడు నేను ఆమెను చూసి అన్నాను, అమృత, నువ్వు అలా మాట్లాడకు, నీకు బహుశా ఆరోగ్యం బాగోలేదనిపిస్తుంది. నేను వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను. నువ్వు డిప్రెషన్లో ఉన్నట్టయితే నేను మీకు మద్దతుగా నిలుస్తాను. కానీ ఈ విధంగా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవద్దు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఒక కూతురికి పెళ్లి చేశాము, కొడుక్కి కూడా చూసుకోవాలి కదా. వారిద్దరికీ తల్లిదండ్రులు అవసరం కదా. అయినా నువ్వు ఇలా ఎలా ఆలోచించగలుగుతున్నావు? నువ్వు నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా ఇక్కడే ఉండి గడుపు. నీకు మేము ఎవరం కూడా అడ్డు చెప్పం. నేను ఇంట్లోకి వంట చేయడానికి, ఇంట్లో అన్ని పనులు చూసుకోవడానికి పని మనిషిని కూడా మాట్లాడతాను. నువ్వు రెస్ట్ తీసుకో, నీకు నచ్చిన పని చెయ్యి. నీకు బుక్స్ చదవడం అంటే ఇష్టం కదా, అలా బుక్స్ చదువుతూ కాలక్షేపం చెయ్యి. అలా నీకు నచ్చిన పని ఏదైనా నీకు నచ్చినట్టు ఉండు. నీకు ఎవరూ అడ్డు చెప్పము. మా బాధ్యతలు ఏమీ ఇక నీకు చెప్పమని అన్నారు. అలా చెప్తూ ఉంటే ఆమె నా మాటల్ని మధ్యలోనే ఆపుతూ, ఇన్నాళ్ళు నా జీవితాన్ని మీ అందరి కోసమే త్యాగం చేశాను. ఇప్పుడు ఎవరూ కూడా అడగలేదు. ఇప్పుడు ఒకే ఒక చివరి కోరిక అడుగుతున్నాను. దానికి అందరూ నేను ఏదో తప్పు చేస్తున్నట్టుగా చూస్తున్నారు. నేను చేసిన త్యాగానికి మీరు ఇచ్చిన బహుమతి ఇదేనా అన్నది. ఈ విధంగా 3 రోజులు ఆమె అదే కోరిక చెప్తూనే ఉంది. ఆమె తిండి తినడం లేదు, మౌనంగా ఉండిపోతుంది. ఎంత తినమని చెప్పినా కూడా అసలు వినడం లేదు. తనకి విడాకులు ఇవ్వాల్సిందేనని పట్టుపట్టింది. ఆ 3 రోజులు నా స్థితి కూడా నరకంలో అనిపించింది. అందుకే ఖచ్చితంగా అడిగాను, నీకు రెస్ట్ కదా కావాలి అన్నావు, మీ జీవితానికి నీకు నచ్చినట్టుగా గడపమంటున్నాను కదా, అయినా కూడా నువ్వు ఎందుకు వద్దంటున్నావు, నా నుంచి దూరంగా ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నావు అని అడిగాను. నాకు ఇక్కడ ఉండాలని లేదు, మీరు ఎవరూ కూడా నన్ను బలవంతంగా ఎవరూ ఇక్కడ ఆపలేరు అన్నది. అప్పుడు నేను ఆమె వినేలా లేదు అని భయాన్ని చెప్పాను. సమాజం ఏమనుకుంటుందో చెప్పు, ఇద్దరు పిల్లలు తల్లిగా ఉన్న నువ్వు విడాకులు అడుగుతున్నావంటే ప్రజలు మీపై తప్పుగా అనుకుంటారు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వారికి అండగా ఉండి వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకొని దిశలో వారికి అండగా ఉండాల్సిన సమయం. మనం ఇలా విడాకులు తీసుకొని నువ్వు వెళ్ళిపోతాను అంటే సమాజం నన్ను బ్రతకనిస్తుందా? ఎన్నో సూటిపోటి మాటలు అంటుంది. ఆ మాటలను నువ్వు ఎలా భరించగలవు? నా వలన నీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్పు, అది ఏదైనా సరే నేను తప్పక మార్చుకుంటాను. నిన్ను అసలు ఇబ్బంది పెట్టను, కానీ నేను నిన్ను వదులుకోలేను అని చెప్పాను. ఎన్ని చెప్పినా ఆమె వినడం లేదు. తిండి తిప్పలు మానేసి తన శరీరాన్ని కృషింపచేస్తుంది. పిల్లలు నేను ఆమెకు ఎంతో నచ్చచెప్పాలని చూశాము, కానీ ఆమె వినడం లేదు. చివరికి నేను ఆమె వినేలా లేదు అని కాలంపై భారం వేసి చివరికి నేను కాళ్ళపై పడిపోయాను. ఎందుకంటే ఆమె అంటే అంత ప్రేమ నాకు. ఆమె అంటే ప్రేమను అభిమానాన్ని నాకు ఇన్నాళ్ళుగా చూపించింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఇలా మాట్లాడి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటే భరించలేకపోతున్నాను. అప్పుడు తాను చెప్పింది, ఇది నా జీవితం, నా జీవితాన్ని ఎలా గడపాలి అనేది నేనే డిసైడ్ చేస్తా.
ఎటువంటి ఎమోషన్స్తో నాకు ఇప్పుడు సంబంధం లేదు. ఇప్పుడు నా మనసు ఏం చెప్తుందో అది నేను చేస్తాను. ఇప్పుడు నేను మీకు ఇక చివరిగా ఒకే రోజు సమయం ఇస్తున్నాను. ఆ ఒక్క రోజులో మీరు నాకు విడాకులు ఇవ్వాలి. లేకపోతే నేను కోర్టు నోటీసులు తీసుకుంటాను అన్నది. ఆమె మాటలు విన్న వెంటనే నా ప్రాణం పోయినట్టు అనిపించింది. సరే అని విడాకులు ఇచ్చాను. ఆమె మౌనంగా వెళ్ళిపోయింది. నేను చూస్తూనే ఉండిపోయాను. ఏమీ చేయలేకపోయాను. పిల్లలు అమ్మ అమ్మ ఆగు అంటూ ఎంతో అంటున్నారు, కానీ వినడం లేదు. పిల్లలు నన్ను కదిలించుకొని కౌగిలించుకొని ఏడుస్తూ ఉన్నారు. నన్ను, నాన్న మీరు ఏమి ఇలా చేశారు? అమ్మకెందుకు విడాకులు ఇచ్చారు? అమ్మ మనల్ని ఇలా వదిలి వెళ్ళడం ఎందుకు? మీరు ఎందుకు ఆపలేకపోయారు? అసలు మీరు ఏం చేసినా విడాకులు ఇవ్వాల్సింది కాదు అన్నారు. వాళ్ళకి చాలా బాధేసింది. వాళ్ళు ఆ బాధ నుంచి తేరుకోవడానికి వారం రోజులు సమయం పట్టింది. తర్వాత వారు కొద్ది కొద్దిగా మారి చదువులోకి బిజీ అయిపోయారు. కానీ నా పరిస్థితి మాత్రం ఇంకోలా ఉంది. నా శరీరం మొత్తం గాయంలా మారిపోయింది. ఆ గాయంపై ఉప్పు కారం చల్లినట్టుగా అనిపిస్తుంది. పగలు రాత్రి అన్నీ నీరసంగా మారిపోయాయి. ఆఫీస్లో కూడా పని చేయలేకపోయాను. నా రిటైర్మెంట్కి ఇంకా కొన్ని నెలలు మిగిలి ఉన్నాయి. అందుకే ఆఖరి సమయంలో ఏదైనా ఇబ్బంది వచ్చినా ఫైనాన్స్ రిటైర్మెంట్ మీద ప్రభావం పడకుండా చూసుకోవాలి అనిపించింది. ఇంట్లో ఒక విచిత్రమైన నిశ్శబ్దం అల్లుకుంది. ఊహించలేనటువంటి అమృత వెళ్ళిపోయిన వెంటనే ఇంట్లో అంతా కూడా శూన్యం అనిపించడం మొదలైంది. నేను ఆమె వెనక వెళ్ళలేదు. మళ్ళీ ఎప్పుడైనా తన నిర్ణయాన్ని తన మార్చుకుంటుందేమో అని ఆశతో ఉండిపోయాను. కానీ నాకు అసలు తెలీదు ఇలా జరుగుతుంది అని. నేను నెల తర్వాత నేను పని ముగించుకొని ఇంటికి వచ్చేసరికి పిల్లలు నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు, నాన్న అమ్మ చనిపోయింది అంటూ. ఈ వార్త విన్న వెంటనే నా ఊపిరి ఆగిపోయినట్టు ఉంది. వెంటనే తనని ఆఖరి చూపు చూడడం కోసం పరిగెత్తుకుంటూ పిల్లలు నేను వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది ఆమెను పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు. ఇదంతా చూసిన నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే తన పుట్టింటి వారు ఆమెకు విడాకులు తీసుకున్నప్పుడు ఆమెకు వ్యతిరేకంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆమెను ఇంతలా పొగుడుతున్నారు, సమాజం కూడా పొగుడుతుంది. అదే నాకు అర్థం కాలేదు. విడాకులు తీసుకున్న స్త్రీని ఈ సమాజం సూటిపోటి మాటలు అంటూనే ఉంటుంది. అటువంటిది తనకు ఇంత గౌరవపూర్వకంగా ఇంత పొగడడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ మాటలు వింటూ నేను నా భార్యను చివరిసారిగా చూడాలని ముందుకు తొందరగా అడుగులు వేశాను. ఆ సమయంలో ఎవరో ఒకరు నా చేతికి ఒక కాగితాన్ని ఇచ్చారు. ఆ కాగితాన్ని పట్టుకున్నాను. నేను అమృత ముఖం చూశాను. ఆమె ముఖమంతా వెలుగుతో నిండిపోయింది. ఒక పవిత్రమైన శాంతి వెలుగు కనిపించింది. నా కళ్ళల్లో దుఃఖం ఆగలేదు. నా ప్రాణానికి ప్రాణమైన అమృత నన్ను వదిలి వెళ్ళిపోయింది అని ఆ కాగితం తెరిచి చదవడం మొదలుపెట్టాను. అందులో ఇలా ఉంది: నా ప్రియమైన భర్తకు జీవితంలో ఒక చేదు నిజాన్ని ఈ మధ్య తెలుసుకున్నాను. అది తొలగించుకోవాలన్నా వద్దనుకున్నా తిరస్కరించలేనిది. నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగుండడం లేదు. దాంతో నేను డాక్టర్కి చూపించుకున్నాను. డాక్టర్ నన్ను చెకప్ చేసి చెప్పిన వ్యాధి ఒక వైరస్ విస్తరిస్తూ మనిషి శరీరాన్ని హింసిస్తూ ఈ వ్యాధి ప్రతి లక్ష మందిలో ఒకరికి వస్తుందట. ఒకరికి వస్తే కుటుంబం అంతా దాన్ని ప్రభావంలో లోనవుతారు. చివరికి ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుందట. ఇది తెలిసిన రోజు నుంచి నేను నీ నుండి, పిల్లల నుండి దూరంగా వెళ్ళాలి అనుకున్నాను. నిజం తెలిస్తే మీరు నన్ను అసలు వదులుకోరని నాకు తెలుసు. ఎందుకంటే మీరు అంత ప్రేమను చూపిస్తారు నా పట్ల. అందుకే ఆ రోజు నుంచి నేను మీకు దూరంగా ఉండాలి అనుకున్నాను. నిన్ను పిల్లలను నేను ఎంతగానో ప్రేమిస్తాను. నేను ఎప్పుడూ నిన్ను ద్వేషించలేదు. నా జీవితమే మీరు అటువంటిది. మిమ్మల్ని వదులుకోవడానికి కారణం ఈ ఒక్క వ్యాధి. డాక్టర్ చెప్పాడు 2 నెలల్లో ఈ వ్యాధి పక్క వాళ్లకు కూడా అంటుకుంటుంది అని. దేవుడి దయ వలన ఆలోపే కూతురు పెళ్లి కల్లారా చూసుకునే భాగ్యం నాకు దక్కింది. అందుకే కూతురు పెళ్లి తర్వాత నేను మిమ్మల్ని విడాకుల కోసం తొందర పెట్టాను. మీ నుంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా విడిపోతే, డాక్టర్ చెప్పిన సమయంలోపు మీ నుంచి దూరంగా ఉంటే ఆ వ్యాధి మీకు అంటదు అని. ప్రపంచంలో ఇప్పటి వరకు దీనికి మందు లేదు. అందుకే నీ నుంచి విడాకులు తీసుకొని నా పుట్టింటికి కూడా వెళ్లకుండా ఒక పాకలో ఒంటరిగా జీవించాను. అక్కడి నా జీవితం ముగుస్తుంది. బహుశా ఈ లేఖ చదివేటప్పటికీ నేను ఈ లోకంలోనే ఉండనేమో. నా ప్రవర్తన వలన నీవు ఎంతో బాధపడ్డావని తెలుసు, కానీ నిన్ను కాపాడాలన్న తపనతోనే నేను ఇదంతా చేశాను. నన్ను క్షమించు. పిల్లలు నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీలైతే మీరందరూ కూడా నన్ను క్షమించండి. నేను మీ ముగ్గురికి ఎంతో బాధను మిగిల్చాను, కానీ దానికి ఎంతో పశ్చాత్తాపపడుతున్నాను. ఈ బాధ నీకు ఎంత కాలం ఉంటుందో తెలియదు, కానీ నా హృదయపూర్వక ప్రార్థన ఆ దేవుడికి ఏంటంటే, నేను లేని లోటుని మీరు ముగ్గురు త్వరగా మార్చిపోయి మీ జీవితంలో సంతోషంగా జీవించండి అని ఎంత గొప్పగా రాసింది అమృత. ఎంత గొప్పదో కదా. అటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కడో ఒకచోట ఉండే ఉంటారు. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పుడూ మాటలతోనే కాదు, చేతులతోనూ బయటపడుతుంది. అమృత చేసిన త్యాగం అనేది ఆమె మనసు ఎంత గొప్పదో చూపిస్తుంది. కొన్నిసార్లు మనకు కనిపించేది నిజం కాదు, కానీ మనం మన కోసం దాగి ఉన్న ప్రేమ మాత్రం జీవితాంతం మనకు హృదయాన్ని తాకుతూనే ఉంటుంది వారు చేసిన త్యాగంతో. చూసారు కదా ఫ్రెండ్స్.